పవన్ కళ్యాణ్తో విడాకుల గురించి రేణు దేశాయ్ ఇప్పటికే చాలాసార్లు చాలా సందర్భాలలో మాట్లాడారు. అయినప్పటికీ కొంతమంది ఆమెను సోషల్ మీడియాలో బాధ పెట్టేలా కామెంట్లు, బూతులు పెడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. దీనిపై కూడా రేణు దేశాయ్ వెనక్కు తగ్గకుండా, చూసి చూడనట్లు వదిలేయకుండా రెస్పాండ్ అవుతూనే ఉన్నారు. ఇటీవల పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఓ నెటిజన్ రేణు దేశాయ్ని మీరు అన్లక్కీ, మీరు పెద్ద దురదృష్టవంతురాలు అంటూ కామెంట్ చేశాడు. దీంతో ఆమె ఆ కామెంట్కి హర్ట్ అయ్యారు. స్పందిస్తూ ఓ పోస్ట్ పెట్టారు. నేను ఎలా అన్లక్కీ అనేది ఒకసారి చెబుతారా? మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నా అంటూ రేణు దేశాయ్ రిప్లై ఇవ్వటం మాత్రమే కాదు, ఈ కామెంట్లను స్క్రీన్ షాట్ తీసి మరో పోస్ట్ కూడా పెట్టారు. నా భర్త నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నంత మాత్రాన నన్ను అన్లక్కీ అంటూ కొంతమంది కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న కామెంట్లు విని విని నాకు చాలా బాధగా ఉంది. అలానే విసుగొచ్చింది. నా అదృష్టాన్ని కేవలం ఒక వ్యక్తితో ఎందుకు మీరు ముడిపెడుతున్నారు అని ఆమె ప్రశ్నించారు. నాకు జీవితంలో దక్కిన ప్రతి విషయానికి నేను చాలా కృతజ్ఞురాలుని అని పేర్కొన్న ఆమె, లేని దాని గురించి నాకు ఏ బాధ లేదు. కనుక విడాకులు తీసుకున్న ఏ మహిళ, ఏ పురుషుడు కూడా వాళ్ళ పెళ్లి వర్కౌట్ అవనంత మాత్రాన దురదృష్టవంతులు కాదని, అదృష్టవంతులు కూడా కాదని తెలుసుకుంటే చాలా సంతోషమని ఆమె అన్నారు. మనం 2024లో ఉన్నాము. ఒక వ్యక్తి అదృష్టాన్ని తన విడాకుల వలన విడిపోయిన లేదా చనిపోయిన భాగస్వామితోనే ముడిపెట్టడం ఇకనైనా ఆపండి. ఇప్పటికైనా సమాజం మారాలి. విడాకులు తీసుకున్న వ్యక్తిని ఓ మనిషిగా చూడండి. వారి వారి టాలెంట్, కృషి ఆధారంగా మాత్రమే గుర్తింపు ఇవ్వండి. ఒకప్పటి ఆలోచనల్ని పక్కన పెట్టి మైండ్ సెట్ మార్చుకోండి అంటూ రేణు దేశాయ్ చాలా పెద్ద పోస్టు పెట్టి చాలా ఘాటుగా స్పందించారు. మరి రేణు దేశాయ్ పెట్టిన కామెంట్లకి, ఆమె ఇచ్చిన సమాధానానికి మరి మీరేమనుకుంటున్నారు? కింద తప్పకుండా కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అలా వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా friends. Please subscribe my channel friends. Thank you for watching friends. Bye friends. Take care friends.